హాయ్ అండి. ఒక్కోసారి మనం ఎంత కరెక్ట్గా ఆది బ్లౌజ్ తోటి మెజర్మెంట్స్ పెట్టి చేసినా కానీ మెడ ఒక్కోసారి ఎక్కువ, ఒక్కోసారి తక్కువ రావచ్చు. నాకైతే ఈ బ్లౌజ్కి మెడ కరెక్ట్గానే ఆది బ్లౌజ్ తోటి పెట్టి కొలిచినా కానీ నాకు మెడ తక్కువగా వచ్చిందండి. అది ఒక్కోసారి ఒక్కొక్క బ్లౌజ్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కళ్ళు బ్రాడ్గా వేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు ఏమో లెంత్ ఎక్కువ కాకుండా మెడ కొంచెం సింపుల్గా వేసుకుంటారు. ఈ ఆది బ్లౌజ్ అయితే నాకు బాగా బ్రాడ్గా ఉంది. కస్టమర్ అయితే బాగా చెస్ట్ ఎక్కువ, లెంత్ ఎక్కువగా ఉన్న మనిషి అండి. నేనైతే నార్మల్ బ్లౌజ్ లాగానే మనకి షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ ఎంత అయితే పెడతామో 2.5, అలాగే నెక్ దగ్గర కూడా అలాగే 2.5 పెట్టానండి. కానీ ఈ కస్టమర్ అయితే ఆది బ్లౌజు చెక్ చేసుకుంటే మాత్రం ఇలా బ్రాడ్ ఎక్కువగా ఉందండి. అందుకని చెప్పి నేను మెడ దగ్గర కింద డీప్లో మాత్రం 2.5 పెట్టిన దాన్ని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పెట్టి ఎక్స్ట్రా కట్ చేశానండి. ఈ బ్లౌజు ఆది బ్లౌజ్ తోటి ఏ విధంగా ఎన్నిసార్లు కొలిచి పెట్టినా కానీ చూడండి, ఆది బ్లౌజ్ అయితే బ్రాడ్గా కనిపిస్తుంది. చూసేటప్పుడు కూడా నేను ముందే కట్ చేయటం ఎందుకులే అని చెప్పి నార్మల్గానే కట్ చేశాను. తర్వాత ఎక్స్ట్రా తగ్గితే కట్ చేసుకోవచ్చులే అని వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవు చూస్తే మాత్రం ఆది బ్లౌజు ఎలా ఉందో, నడుము పొడవు మెడ దగ్గర నుంచి నడుము ఎంత అయితే పొడవు ఉందో అదైతే కరెక్ట్గా సరిపోయింది. మెడ కార్నర్కి వచ్చేటప్పటికి వీడియోలో చూపిస్తున్నదిగా ఆ కార్నర్ దగ్గర మాత్రం కొంతమంది బ్రాడ్గా వేసుకుంటారు. అందుకని చెప్పి నేను మళ్ళీ 2.30 2.5 పెట్టిన దాన్ని మళ్ళీ ఒక హాఫ్ ఇంచి మార్క్ చేసి కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల ఒకసారి ఎక్కువ బ్రాడ్గా ఉన్న జాకెట్లు కాకుండా నార్మల్గా వచ్చిన జాకెట్లు అప్పుడైతే మనకు మెడ తగ్గితే తర్వాత ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు. కానీ మెడ ఎక్కువైతే మనం ఏం చేయలేం కదా ముందుగానే. అందుకని నేను ఈ విధంగా కట్ చేశానండి. ఈ ఆది బ్లౌజు పెట్టి మరీ చూపిస్తున్నాను మీకు. ఇదైతే షోల్డర్ దగ్గర రెండు షోల్డర్ దగ్గర ఒకదానికి మీద ఒకటి వేసి పెట్టానండి. మనం మెడపట్టీకి ఎంత ఖర్చు అయితే గ్యాప్ ఇస్తామో ఆ గ్యాప్ వదిలేసి చూపిస్తున్నాను. కార్నర్ దగ్గర మాత్రం ఎక్కువగా ఉంది. ఇదైతే బాగా బ్రాడ్గా వేసుకున్నారు కస్టమరు, అందుకని చెప్పి మళ్ళీ నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేశాను. ఇలా అప్పుడప్పుడు మనకి ఒక్కసారి కట్ చేసుకోకుండా కుట్టేటప్పుడు కట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇదైతే టైలరింగ్ టిప్ లాగా యూజ్ అవుతుంది.